అందరికీ హాయ్ అండి. నేను ఈరోజు చేసే రెసిపీ మన అమ్మమ్మల నానమ్మల కాలం నాటివి సున్నుండలండి. అప్పుడు ఇవన్నీ ఎక్కువ తిని వాళ్ళు ఇన్ని సంవత్సరాలు బాగా గట్టిగా ఉన్నారు. మనం ఇవన్నీ తినము కాబట్టి మనం వీక్ అయిపోతున్నాము. ఇప్పుడు ఈ సున్నుండలకి ఏమేమి కావాలి, ఎలా చేసేదాన్ని వీడియో కంటిన్యూ చేద్దామా? Welcome back to Sushanthi vlogs. సున్నుండలకి కావాల్సిన పదార్థాలు చూసేద్దామా? తొక్కతో ఉన్న మినపప్పు 300 గ్రాములు తీసుకున్నాను. గుడ్లు కూడా తీసుకోవచ్చండి, తొక్కతో ఉన్నవే యూజ్ చేయాలి సున్నుండలకి. ఉలవలు, నల్ల ఉలవలు కానీ ఇలాగ బ్రౌన్ ఉలవలు కానీ ఒక 300 గ్రాములు తీసుకోవాలి. నువ్వులు నేను ఇక్కడ ఒక 200 గ్రాములు తీసుకున్నాను. చాలా హీట్ అండి, 200 గ్రాములు తీసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎండు కొబ్బరి ఒక అరచెక్క తీసుకోండి, తొక్కతో పాటు తీసుకోవాలి, తొక్క తీసుకొని యూజ్ చేయొద్దు. ఇలాగ తొక్కతో పాటు ఒక అరచెక్క తీసుకుంటే సరిపోతుంది. బెల్లము నేను ఇక్కడ 350 గ్రాములు తీసుకున్నాను. బెల్లము మనము పంచదార కన్నా బెల్లం యూజ్ చేస్తే health కి మంచిది. సున్నుండలకి బెల్లం వేస్తే టేస్ట్ బాగుంటుంది, ఓకేనా. గసగసాలు నేను ఇక్కడ వచ్చి ఒక అర టేబుల్ స్పూన్ తీసుకున్నాను. కావాలంటే ఒక టేబుల్ స్పూన్ కూడా తీసుకోవచ్చు. యాలకులు ఒక 5 నుండి 6 తీసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది కదా. అలాగే నెయ్యి కూడా ఒక 50 గ్రాములు తీసుకోవాలండి. మనం ఎంత నెయ్యి వేస్తే అంత బాగుంటుంది, మన health కూడా చాలా మంచిది. కొబ్బరికాయ తురిమేటప్పుడు ఆ తొక్కలు తీయకుండా తొక్కతో పాటు తురుముకోవాలి. మనం ఆ తొక్క తీసేస్తే అందులోనున్న ఆయిల్ అంశం అంతా బయటకు వెళ్ళిపోతుంది కాబట్టి జిడ్డు అంశం మన ఒంటికి చేరాలంటే తొక్కతో పాటు మనం తురుముకోవాలి, ఓకేనా. చూడండి ఎంత తురుము వచ్చింది అరచెక్కలోన. తర్వాత బెల్లం ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని మనము మరగబెట్టి వడబెట్టాలండి. డస్ట్ ఉంటుంది కదా, సో దానికోసమని ఒక కాఫీ టీ తాగుతాం కదా, చిన్న గ్లాసులో నీరు వేసుకుని జస్ట్ మరగబెట్టాలంతే. పాకంతో మనకు పని లేదండి, జస్ట్ ఆ బెల్లం అంతా కరగాలి. కరిగినంత వరకు వేడి చేసుకొని చూసారు కదా, అన్నీ చూడండి కరిగిపోయింది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుని వడబెట్టి ఒక సైడ్ పెట్టేద్దాం, ఓకేనా. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి మనం పొట్టుతో ఉన్న మినపప్పు తీసుకున్నాం కదా, అవి ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి, దోరగా ఫ్రై చేసుకోవాలి, ఎక్కువ మార్చకూడదు, చేదొచ్చేస్తుంది, ఓకేనా. పొట్టుతో ఉన్నది కాబట్టి చేదొస్తుంది, దోరగా ఫ్రై చేసుకోవాలి. మనం పొట్టుతో పాటు మినుములు వాడినామంటే మన బోన్స్లన్నీ గట్టి అవుతుంది. ఎంత టైర్డ్ అయినా కూడా మనకి ఎనర్జీగా ఉంచుతుందండి. అంత పౌష్టికాంశాలు ఉన్నాయి మినపపప్పు ఆ పొట్టుతో, ఓకేనా. ఉలవలు గట్ health కి చాలా మంచిదండి. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు రెగ్యులర్గా వాడినట్టుంటే వెయిట్ లాస్ కూడా అవుతారు. తర్వాత వచ్చి మన నడుము స్ట్రాంగ్గా ఉండాలంటే మినుములు, ఉలవలు, నువ్వులు ఇవన్నీ తినాలండి. అప్పుడే మనం స్ట్రాంగ్ అవుతాము. ఇప్పుడు నువ్వుల్లోను కూడా అంతే కదండి. నువ్వుల్లోను మనకి నువ్వుల మంచి ఐరన్, calcium దొరుకుతుంది. ఇవన్నీ పౌష్టిక పదార్థాలండి, ఇవన్నీ తినాలి. ఈ నువ్వులు కూడా మీడియం ఫ్లేమ్లో చిటపట ఫ్రై అయిన తర్వాత కొంచెం తీసి పెట్టుకుంటున్నాను. అది ఎప్పుడు యూజ్ చేస్తాను ఏంటంటే మీరు వీడియో కంటిన్యూ చూస్తే మీకు తెలిసిపోతుంది, ఓకేనా. కొంచెం ఇలా తీసుకుని సపరేట్ పెట్టుకోవాలి, ఓకేనా. ఇప్పుడు నువ్వులన్నీ ఫ్రై అయిపోయింది కదా, మీడియం ఫ్లేమ్లో ప్రతి ఒక్కటి ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నారంటే మాడిపోతుంది, టేస్ట్ కూడా బాగోదు, ఓకేనా. మీడియం ఫ్లేమ్లో అయితే అన్నీ కరెక్ట్గా ఫ్రై అవుతుంది. యాలకి కూడా కొంచెం ఫ్రై చేసినామంటే నైస్గా పౌడర్గా అయిపోతుంది.
యాలకి ఫ్రై అయిన తర్వాత గసగసాలు వేసుకొని కొంచెం ఒక నిమిషం కూడా ఫ్రై చేయకూడదు, వేగం అయిపోతుందండి, చట్పట మాడిపోతుంది. యాలకి తీసుకుని గసగసాలు సపరేట్ పెట్టుకోవాలి. అది ఎప్పుడు వేసేదని చెప్తాను నేను వీడియోలో. ఎండు కొబ్బరి స్టవ్ ఆఫ్ చేసుకుని ఆ ప్యాన్ కొంచెం వేడిగా ఉంటుంది కదండి, అలాంటప్పుడు ఆ ఎండు కొబ్బరి వేసుకొని కొంచెం ఫ్రై చేసేస్తే చాలు, ఎక్కువ ఫ్రై చేసే అవసరం లేదు. కొంచెం ఎండు కొబ్బరి ఫ్రై చేసినామంటే మనం ఎన్ని నెలలు పెట్టినా కూడా సున్నుండలు చెడకుండా బాగుంటుంది. ఇప్పుడు ఫ్రై చేసేదంతా అయిపోయింది కదా, ఇప్పుడు ఇవన్నీ చల్లగా అవ్వాలి అంటే ఆరబెట్టాలి. ఒక పావు గంట పెట్టేసినామంటే అన్నీ కూడా చల్లగా అయిపోతుంది. పావు గంట అయిన తర్వాత మనం ఒక మిక్సీ జార్ తీసుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇవి వచ్చేసి నైస్గా పౌడర్ కాదండి, కొంచెం రవ్వ రవ్వ బాంబే రవ్వ లాగా అయినా కొంచెం ఉంటుంది. అలాగుంటేనే సున్నుండలు తినడానికి కూడా టేస్ట్గా ఉంటుంది. నేను చిన్నపిల్లప్పుడు మా ఒక 4-5 ఫ్యామిలీ జాతరకి వెళ్ళే వాళ్ళము. అప్పుడు ఆ జాతరలో సున్నుండలు కొంటే ఒక 50 పైసలు 1 రూపాయి ఉండేదండి. తిరుపతి లాడంత సున్నుండలు ఉండేవి. అది ఒక్కటి కొనేసినామంటే ఇంటికి వచ్చినంత వరకు తినుకునే వచ్చేవాళ్ళము. అంత అంటే కొంచెం గట్టిగానే ఉంటుంది ఇలాంటి, మెత్తగా ఉండదు. అక్కడ స్టార్ట్ చేస్తే ఇంటికి వచ్చినప్పుడు ఖాళీ అయ్యేది. ఓకేనా. ఇప్పుడు ఆ గింజలోపు ఎండు కొబ్బరి కూడా మనం ఫ్రై చేసి ఉంచాం కదా, డ్రై కోకోనట్, అది కూడా వేసుకొని పౌడర్ చేసుకుని వచ్చేద్దాం. కంటిన్యూగా మిక్సీ ఆడించొద్దండి. ఒక 5 నిమిషాలు అయ్యింది అంటే ఆఫ్ చేసుకుని ఇలా కొంచెం కలపాలన్నమాట. కింద మీద ఇలా కలిపిన తర్వాత మరొక 5 నిమిషాలు ఆన్ చేయాలి. ఇలాగ ఒక 3-4 సార్లు చేస్తే మనకి రవ్వ రవ్వలాగా రెడీ అయిపోతుంది. ఓకేనా. చూడండి పౌడర్ ఇలా రెడీ అయిపోయింది కదా. ఇలాంటప్పుడు మనం తీసి పెట్టాం కదా గసగసాలు ఉన్న నువ్వులు, అవి వేసుకోవాలండి. గసగసాలు వచ్చి మన హార్ట్కి చాలా మంచిదండి. తర్వాత బాడీకి సలవిస్తుంది గసగసాలు. తర్వాత చెస్ట్ పెయిన్ వస్తుంది కదా, అలాంటప్పుడు కర్ణాటకలో గసగస పాయసం చేసి తాగుతారు, చాలా healthy అంట హార్ట్కి. ఓకేనా. ఇప్పుడు ఇందులో మనం కరగబెట్టి పెట్టుకున్నాం కదా వెన్న, నేను ఇక్కడ 50 గ్రాములు కరగబెట్టేసి పెట్టానండి. అన్నీ ఒకేసారి వేసుకోవద్దు, మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత వేసుకుని కొంచెం మాత్రం ఎత్తి పెట్టాను. బెల్లం నీరు మనం వడబెట్టి సైడ్ పెట్టాం కదా, చల్లగా అయిపోయినట్టుంటే కొంచెం గోరువెచ్చగా చేసుకోండి. లేదు గోరువెచ్చగా ఉంటే ఓకే, లేదంటే కొంచెం గోరువెచ్చగా చేసుకోవాలి. గోరువెచ్చగా బెల్లం నీరు వేసినామంటే అన్ని పాకంలాగా ఫామ్ అయ్యి మనకి గట్టి సున్నుండలు దొరుకుతుందండి. బెల్లం నీరు అంతా ఒకేసారి వేసుకోవద్దు, ఎందుకంటే మనకి ఎక్కువ కావాలా తక్కువ కావాలా తెలియదు కాబట్టి కొంచెం కొంచెం వేసుకొని మనం కలుపుకోవాలి. ఇలా వచ్చిందంటే చాలండి. నాకు ఇక్కడ కరెక్ట్గా బెల్లం నీరు సరిపోయింది. ఎంత వేసానంటే 350 గ్రాములు బెల్లం వేసాను కదా, అంత కూడా కరెక్ట్గా పట్టేసింది. ఈ పక్కా కొలతలతో చేశారంటే టేస్ట్ అయిన సున్నుండలు మీరు కూడా చేసుకొని తినొచ్చు ఇంట్లో. డ్రై కోకోనట్ వాడుతున్నాం కదా, డ్రై కోకోనట్ వాడితే జీర్ణం శక్తి బాగుంటుంది. తర్వాత ఎవరిది డ్రై స్కిన్ ఉంటే సాఫ్ట్ స్కిన్ అవుతుందండి. తర్వాత బ్లడ్లో ఉన్న హిమోగ్లోబిన్ లెవెల్ పెంచుతుంది. ఓకేనా. లాస్ట్ పాయింట్ అండి, బెల్లం వాడినామంటే iron, magnesium, potassium, immunity system improvement చేస్తుంది. నెక్స్ట్ వచ్చి అనీమియా అంటే ఈ జనరేషన్ అంటే పీజీలో, హాస్టల్లో ఇప్పుడు చదువుకున్న పిల్లల్లో ఎక్కువ బ్లడ్ లేదు అనే ప్రాబ్లం ఎక్కువ అవుతుంది కదా, అలాంటి వాళ్ళు ఇలాగ బెల్లంతో శనగపప్పు ఉండలు కానీ, నువ్వు ఉండలు కానీ ఇలాగ బెల్లంతో ఉండలు చేసి తిన్నామంటే మంచి బ్లడ్ అనేది ఇంప్రూవ్మెంట్ అవుతుంది. రోజుకు ఒక సున్నుండ తిన్నామంటే మన పాతకాలం అమ్మమ్మ, నానమ్మ, తాతలు అందరూ ఎలా ఎంత స్ట్రాంగ్ ఉందో మనము అంతే స్ట్రాంగ్ ఉంటామండి. బయట ఫుడ్ వదిలేసి ఇవన్నీ పిల్లలకి అలవాటు పెట్టండి. మీకు ఈ పాతకాలం సున్నుండల వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to Sushanthi vlogs. ఓకేనండి, అందరికీ బాయ్.